హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే గారెలు వండుతున్నానండి. గారెలు వండి నాటుకోడి పులుసు అయితే చేయబోతున్నాను. మరి ఇంట్లో పిల్లలకి మాకు అందరికీ జలుబులు కింద ఉన్నాయి, అందుకని చెప్పేసి నాటుకోడి అయితే మరి తీసుకొచ్చాము. దాన్ని కూడా కట్ చేపించి పెట్టామండి. అయితే ఇప్పుడు నేనైతే గారెలు వండుతున్నానండి. గారెలు ఎలా వండుతున్నానో చూపిస్తాను మీకు నా స్టైల్లో. మరి గారెలు వండేసిన తర్వాత నాటుకోడి కూర అయితే వండుతాను. ఎలా వండుతున్నానో కూడా మీకు చూపిస్తాను. ఇది వరకు ఒకళ్ళు కూడా కామెంట్ పెట్టారు, ఒకళ్ళు ఇద్దరు కామెంట్ పెట్టారు, నాటుకోడి సట్లో కుక్కర్లో కాకుండా మామూలుగా సట్లో ఎలా వండుతారు అక్క చూపించండి అన్నారు. అయితే ఈ రోజైతే నేను వండుతానండి, మీకు చూపిస్తాను. మిక్సీ వేస్తున్నాను పప్పు అయితే గారెలకి. పిండి అయితే ఇదిగోండి మిక్సీ అయితే వేసేసాను. కొంచెం అల్లం కూడా వేసి ఇందులో చక్కగా మిక్సీ అయితే పట్టించాను. మరీ మెత్తగా లేదండి చూడండి, కొంచెం బరక బరకగా ఉండాలి, అప్పుడైతేనే బాగుంటాయండి. అంటే ఒక్కోసారేమో బాగా మెత్తగా వేసుకుని వేసుకుంటాం. నేనైతే ఇలాగా కొంచెం బరకగా ఉండగా వేసుకుంటానండి. ఇందులో ఇది ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద తరిగి పెట్టుకున్నానండి. ఇగో ఇవన్నీ వేసేసి ఇందులో కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసి చక్కగా గారెలు అయితే వేసేస్తానండి. తర్వాత కో ఇది గారెలు అయిపోయిన తర్వాత కూర కూడా మీకు చూపిస్తాను. నాటుకోడి నాటుకోడి కూర ఎలా వండుతాను అన్నది చూపిస్తానండి. గారెలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. గారెలును చికెన్ కర్రీ, కానీ నా నాటుకోడి అనమాట, మామూలు చికెన్ కాదండి. అన్నంలోకైనా తర్వాత గారెలు తింటాకైనా బాగుంటుందని చెప్పేసి చికెన్ అయితే కొంచెం పులుసు పులుసుగా చేయబోతున్నాను. ఇప్పుడు ఇదైతే శుభ్రంగా బాగా ఇదిగో ఇలా కలుపుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా బాగా కలిపేసాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఈలో బాండీలో ఆయిల్ అయితే పోసుకుందామండి. ఆయిల్ అయితే పోసానండి, బాండి పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు గారెలు వేసుకుందాము. గారెలు అంటే నాకు కూడా ఇష్టం, నాకంటే కూడా మా పెద్ద బాబుకి బాగా ఇష్టం, మా చిన్న బాబుకి, తర్వాత ప్రభు కానీ సమయాలు కానీ బాగానే తింటారండి గారెలు. ఇంకా కాగల ఆయిల్. మీలో గారెలకి గారెలు అంటే ఎంతమందికి ఇష్టమో, తర్వాత చికెన్ నాటుకోడి అంటే ఎంతమందికి ఇష్టమో మరి కామెంట్ అయితే చేయండి. ఈ విధంగా మొత్తం గారెలన్నీ వేస్తానండి.
ఇదిగోండి గారెలు అయితే ఒక వాయి అయితే అయ్యింది. తీస్తున్నా. ఇందులో టిష్యూ పేపర్ వేసాను గిన్నెలో, ఎందుకంటే కొంచెం ఆయిల్ గట్రా ఏదన్నా ఉంటే అలా పీల్ చేసుకుంటుంది కదా అని చెప్పేసి వేసానండి. ఇలా మొత్తం ఆ పిండి అంతా కూడా గారెలు వేసేస్తానండి. గారెలు వేసేసిన తర్వాత కూర అయితే వండుతాను. గారెలు అయితే ఉడుకుతా ఉన్నాయండి. ఇదిగో సమయాలు అయితే చికెన్ కూరలోకి అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కోస్తా ఉన్నాడు. ప్రభు అయితే స్కూల్ స్కూల్కి వెళ్ళటం కోసం అదిగోండి అన్నం తింటున్నాడు. అన్నంతో పాటు గారెలు కూడా నంచుకుని తింటున్నాడు. మరి చికెన్ కూర వండుతాను కానీ అది మధ్యాహ్నానికి అయితే ఉంటుందని చెప్పేసి వండుతున్నా వండుతానండి. గారెలు మరి పొద్దున్నే కదా టిఫిన్లోకి ఉపయోగపడతాయని త్వర త్వరగా అయితే గారెలు వండేస్తున్నాను, ఏదో ఒకటి తీసి తినేస్తారు అన్ని. ఇదిగో చికెన్ అయితే రాత్రి బాబోళ్ళు తీసుకొచ్చారండి. అంటే లేట్ అయిపోయిందని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడైతే తీసి బయట పెట్టాను, గడ్డ కట్టిద్ది కదా అందుకని చెప్పేసి. మొత్తానికి అయితే గారెలు అయితే రెడీ చేస్తాను. ఇప్పుడైతే చికెన్ కూర అయితే వండేసుకుందామండి. ఇప్పుడు గారెలు పక్కన పెట్టేసి మరి చికెన్ కూర అయితే వండుతాను. కొంత పిల్లలు అయితే ప్రభు తినేసి వెళ్ళిపోయాడు ఆల్రెడీ పొద్దున్నే స్కూల్కి. ఇంకా పిల్లలు ఒకవేళ ఏదైనా పచ్చడేసి తింటానంటే తినేస్తారు, లేకపోతే కూర వండికి దాకా ఉండి అప్పుడు చికెన్ కూర వేసుకుని తింటారు, చాలా బాగుంటుందండి. ఇగో ఇప్పుడైతే చికెన్ శుభ్రంగా కడిగేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు టమాటాలు అయితే కట్ చేసేసుకుని కూర వండేటప్పుడు అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. గారెలు అయితే రెడీ అయిపోయినాయి కదండి. ఇదిగో చికెన్కి అయితే రెడీ చేసాను చూసారా, శుభ్రంగా కడిగేసాను. ఇది నాటుకోడి చక్కగా కాల్చి ఇచ్చారండి వాళ్ళు. అయితే రాత్రి తెచ్చారండి, పొద్దుందని చెప్పేసి నేనైతే ఇంకా అప్పటికే అన్నం కూర వండేసాను, అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే వండుతున్నాను. మరి ఎక్కువ మసాలాలు గట్రా లేకుండా, మా పిల్లలకి ఎక్కువ మసాలాలు లేకుండా ఇష్టంగా తింటలేదండి. అసలు మసాలాలు లేకుండానే మామూలుగా వండమంటున్నారు. ఎందుకంటే మా కారంలో మసాలాలు గట్రా అన్నీ ఉంటాయి. అయితే నేనైతే కొంచెం లైట్గా అల్లం వెల్లుల్లిపాయి వేసి లైట్గా వేసి నేనైతే చక్కగా సట్లయితే వండుతున్నానండి. కుక్కర్లో వండట్లేదు, ముక్క కొంచెం గట్టిగానే ఉంటుంది. అయినా కానీ కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని మనం అయితే ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోద్దండి. మరి కొంతమంది అడుగుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు ఏమనంటే, కారం మీరు ఏ ఎలా వాడుతుంది, ఏ కారం వాడుతున్నారు, ఎలా తయారు చేసుకుంటున్నారో చూపించరండి అని అడిగారు. అయితే ఆల్రెడీ మనం కూరలో కారం అయితే ఒకటి వీడియో చేసి పెట్టానండి, ఉంటుంది, ఒకసారి చెక్ చేస్తే కనపడిద్ది. కాబట్టి కారం అయినా కానీ మళ్ళీ ఒక వీడియో చేసి అయితే పెడతాను కారం. ఇదిగోండి ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నానండి. ఇది ఆయిల్ అయితే బాగా కాగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందాం. ఆయిల్ అయితే కాగిందండి, ఉల్లిపాయలు వేస్తున్నాను.
ఇప్పుడు ఉల్లిపాయలును ఇదిగో పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నానండి. బాగా ఎర్రగా వేయించుకుందాం. ఉల్లిపాయలు అయితే ఎగుస్తారా, మంచిగా ఎగుతున్నామండి. అయితే ఉల్లిపాయలు మనకు చక్కగా ఎర్రగా ఏగాలండి, లేకపోతే పచ్చివాసన అయితే వస్తుంది కూర. ఇదిగో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఈ కూరలో కల్లా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లిపాయ నూరుకుని వేసుకుంటే బాగుంటుంది అనమాట. అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ అయితే వేసాను. పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను కదండి, ఏగుతా ఉంది. ఒకసారి అయితే ఈ విధంగా మూత పెడుతున్నాను. ఈ లోపు అయితే చికెన్లో ఉప్పు కారం పసుపు అయితే కలపాలి. ఇందాక కలుపుదాం అనుకున్నాను కానీ ఇంకా పొయ్యి మీద అది మాడిపోతుంది అని చెప్పేసి కలపలేదు. ఇదిగో కొంచెం పసుపు, తర్వాత ఉప్పు, కారం. ఇంకోండి ఉప్పు అయితే చూసుకుందాము, తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకుందామండి. కారం ఈ మూడు కూడా ఇప్పుడు వేసేసిన తర్వాత బాగా కలిపేసుకుని కూరలో వేద్దాం. ఇవండి ఇవైతే చక్కని విధంగా కలుపుకోవాలి బాగా. అంటే ముక్కకి చక్కగా ఉప్పు కారం పట్టుకుంటుంది అనమాట. ఇలా కలుపుకొని లోపు ఆ ఉల్లిపాయలు వేగేసరికి అయితే ఇలా కలిపేసుకుని అప్పుడు అందులో వేద్దాం. ఉల్లిపాయలు వేగాక అందులో వేద్దాం. ఇదిగోసారి ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టాను. ఈ లోపు అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఈ అల్లం వెల్లుల్లిపాయ వేసింది అయితే ఏగుతా ఉంది. ఇప్పుడైతే ఇది వేస్తానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను కదండి, చూసారు కదా. ఒక ఐదు నిమిషాలు అయితే ఈ విధంగా వేగింది, చక్కగా పచ్చివాసన అంతా పోయింది, బాగుంది ఇప్పుడైతే స్మెల్. ఇప్పుడైతే మనం చికెన్ ఇవన్నీ కలుపుకుని పెట్టుకున్నాం కదా, ఇదైతే ఇప్పుడు ఇందులో వేసేద్దాం. తర్వాత వీటితో పాటు నేనైతే ఇదిగో టమాటాలు కూడా వేస్తున్నానండి. ఇదిగో ఇప్పుడు ఇవన్నీ కలిపి మూత వేసి ఒక ఐదు నిమిషాలు అయితే ముందు ఉడికిద్దాం. ఒక ఐదు నిమిషాలు అయితే అయ్యిందండి, చూద్దాం. అదిగో ఐదు నిమిషాలకైతే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనకు ఒకవేళ కారం గట్ట సరిపోయినట్టుగా లేకపోతే ఇప్పుడు వేసుకోవచ్చండి, మనకైతే సరిపోద్ది. కాకపోతే కొంచెం ఏంటంటే నాటుకోడిలో గట్ట కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. ఇంక నేనైతే కొంచెం వేస్తానండి, జలుబులతో ఉన్నాం కదా, కారం కారంగా ఘాటు ఘాటుగా కొంచెం వేస్తా.
ఇంకో కొంచెం వేస్తున్నాను. మన కారమే కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడైతే ఇంక అప్పుడే అయిపోలేదండి. ఇప్పటికి ఒక ఐదు నిమిషాలు మొత్తం ఉడికినాయి ఇది. ఇంకొక ఐదు నిమిషాలు అయితే మళ్ళీ ఇలాగే మూత పెట్టేసి ఉంచుదాం. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసాను కదా, ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు ఇలా ఉడికిద్దామండి. ఇప్పటికే చాలా వరకు ఉడికిద్ది అనమాట. ఇంకొక ఐదు నిమిషాలు ఇలా ఉడికిద్దాం. మళ్ళీ మూత వేసేస్తున్నాను. ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయ్యింది, చూద్దాం. మనం ఉడికించుకునేలాగా ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతాయండి ముక్కలు. ఉడికిద్దా లేదంటే ఉడకడం అవసరం లేదు. ఇప్పుడైనా కానీ మళ్ళీ వాటర్ పోయాలి కదా మనం. అప్పుడు ఒకవేళ ఇంకా ఎక్కువ ఉడకాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోస్తున్నాను నేను. ఇదిగోండి, ఇందులో ఇందాక చికెన్లో ఉప్పు కారం అన్ని కలిపాను కదా, అందులోనే వాటర్ పోస్తాను. ఇంకా కొంచెం పోస్తాను అనమాట వాటర్. చూసారా, ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను. మధ్యలో అయితే కొంచెం చికెన్ మసాలా అయితే వేస్తానండి. కూరని ఎక్కువ వేయను, కొంచెం వేస్తాను. ఇప్పుడైతే కూర ఉడుకుతా ఉంది కదండి, తీస్తున్నాను చూడండి. ఒక పావు గంట పైనే ఉడికింది ఇప్పుడైతే. ఇందాక ఒక ఐదు నిమిషాలు ఉడికించాను ఫస్ట్లో. ఇదిగోండి ఉడుకుతా ఉంది. ఇప్పుడు నేనైతే కొంచెం ధనియాల పొడి అదైతే కొంచెం మసాలా అయితే వేస్తున్నాను. కొంచెం ఎక్కువ వేయట్లేదండి. ఇప్పుడైతే కలుపుదాం. ముక్క అయితే చాలా బాగా ఉడికిపోయిందండి, చాలా బాగుంది. ముక్క అయితే మెత్తగా ఉడికిపోయింది, నేను మీకు చూపిస్తాను. అయితే ఇంకా ఈ విధంగా ఉండకైతే ఆపేద్దాం పులుసు. కుత్తా కుత్తా ఉడుకుతా ఉంది కదా. కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేస్తున్నానండి, కొత్తిమీర ఉంది లాస్ట్ ఫైనల్గా.
ఇంకంతేనండి, కర్రీ అయితే ఆపేస్తున్నాను, మూతేసేద్దాం. అంటే కొంచెం పులుసు పులుసుగానే మనం వండుకుంటున్నాం కాబట్టి ఇంకా ఇక ఎగిరే పని లేదు. అది వాటర్ కూడా పైకైతే వాటర్ కదా ఆయిల్ పైకైతే వచ్చేసింది కదా. ఇంకా ఇప్పుడైతే ఆపేస్తానండి పొయ్యి. చికెన్ కూర అయితే మొత్తాన్ని రెడీ అయిపోయింది, చూసేయండి. ఇదిగోండి సరా. మరి ఇప్పుడైతే నేను గారెలు వేస్తున్నాను. ప్రభు తినేసి వెళ్ళిపోయాడు, సమయాలు నేను తర్వాత పెదబాబు ఉన్నాము. అయితే పెడుతున్నాను. ఏమో అన్నంలోకి అయితే బాగుంటాయి జాయింట్లు. నాటుకోడి పులుసు అండి, ఏమీ లేదండి, పెద్ద భయపడవలసిన అవసరం ఏమీ లేదు వండుకోవడానికి. మామూలుగా చికెన్ కూర ఎలా వండుకుంటున్నామో అట్లాగే, కాకపోతే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుని వండుకోవాలి, అంటే మెత్తగా ఉడకటం కోసం. ఎలాగైనా కానీ నాటుకోడి టేస్ట్ నాటుకోడిదే. సరే అదిగోండి. నేనైతే తింటున్నానండి గారెలతోటి చక్కగా. మరి కోడి మాంసం పులుసు వేసి తింటుంటే రుచే వేరుగా ఉంటుంది అనమాట. బాగుందండి. ముక్క కూడా చూడండి చాలా మెత్తగా అయితే ఉడికింది, కాలుతుంది అనమాట. ఇది ఒకసారి ఇదిగోండి, ఊరకనే ఉడికిపోయింది ముక్క కూడా తొందరగానే. ఈ రోజంటే ఇదేనండి వీడియో. మరి ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా మీరు చూసి మాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మరి లైక్ అయితే చేయండి. గారెలు నాటుకోడి పులుసు చాలా బాగుందండి. ఇదేనండి వీడియో. అన్నంలోకి తినొచ్చు, చపాతీల్లోకైనా వేసుకోవచ్చు, గారెలైనా వేసుకోవచ్చు, జొన్న రొట్టెల్లో జొన్న అన్నంలో వేసుకోవచ్చు, సంగట్లో వేసుకోవచ్చు, అన్నిట్లో కూడా సూపర్ టేస్టీతో చాలా బాగుందండి. మరి ఇదిగో ఇప్పుడైతే మా బాబుకైతే తీసుకెళ్ళిస్తాను. సరే ఇదిగోండి ఈ వీడియో ఇదేనండి వీడియో అయితే. తప్పకుండా మీరు మాత్రం లైక్ చేయండి. బాయ్ అండి.